గుమ్మడికాయ తోట రహస్యం. ఒకరోజు రాత్రి తుని పిచ్చుక గుమ్మడికాయ తోటలో మంచం మీద పడుకుని నిండుగా కాసిన గుమ్మడికాయలతో మాట్లాడుతోంది. ఓ గుమ్మడి, మీ వల్లే నేను నా కూతురు బుజ్జి సంతోషంగా ఉన్నాం. మా బాధలన్నీ దూరమయ్యాయి. ఇదే మీరు నాకు దొరకకముందు నా జీవితం ఎలా ఉండేదో తెలుసా? తుని పిచ్చుక మరియు బుజ్జి ఒంటరిగా ఒక కొత్త గ్రామానికి వచ్చారు. వారికి ఎవరూ తెలియదు. తుని ఉండడానికి ఇల్లు దొరుకుతుందేమోనని వెతుకుతూ ఉంది. బుజ్జి, నువ్వు ఈ గుడి దగ్గర చెట్టు కిందుండు. అమ్మ వెళ్ళి ఉండడానికి ఇల్లు దొరుకుతుందేమో వెతికి వస్తుంది. అస్సలు భయపడద్దు.
సరేనమ్మా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళి తొందరగా రా.
టూలెట్ బోర్డు చూసి తుని ఒక ఇంటి ముందు నిలబడి, ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని పిలిచింది. అప్పుడు ఇంట్లో నుండి మహీగ్రద్ద వచ్చింది. ఆ, ఎవరు కావాలి? ఎందుకొచ్చారు? ఎవరు వద్దండి, నేను ఈ ఊరికి కొత్తగా వచ్చాము. ఉండడానికి ఇల్లు అద్దెకుంటుందేమోనని అడగడానికని వచ్చాను. అయ్యో, నన్ను క్షమించండి, నిన్ననే వేరే వాళ్లకు ఇచ్చాము. టూలెట్ బోర్డు తీయడం మర్చిపోయాము. మీకు ఇల్లు దొరకలేదా? పర్వాలేదులేండి, దొరుకుతుందేమో వెతుకుతాను. అలా ఎంత వెతికినా ఇల్లు దొరకకపోవడంతో తుని బుజ్జి దగ్గరకు నిరాశగా తిరిగొచ్చింది.
అమ్మా, ఏమైంది? ముఖం ఎందుకు చిన్నపోయింది? ఇల్లు దొరకలేదా?
లేదు బుజ్జి, ఎందుకు లేదో తెలియదు కాని అసలు అద్దెకు ఇవ్వడానికి సిద్ధంగా లేరు.
అమ్మా, నువ్వు బాధపడుకో. ఈ రోజు కాకపోతే రేపైనా దొరుకుతుంది. నువ్వేం బాధపడుకో. ఈ భగవంతుని సన్నిధిలో ఈ రోజు నిద్రపోదాం. రేపు ఆ దేవుడే మనకు దారి చూపిస్తాడు.
అవును బుజ్జి, ఆ దేవుడే మనకు దారి చూపించాలి. నా కష్టాలు ఆయనకు తెలుసు కదా. పద పడుకుందాం. తర్వాత రోజు ఉదయం ఇద్దరూ కలిసి ఇల్లు వెతకడానికని వెళ్లే సమయంలో దారిలో లూసీ పావురం కలిసింది. తుని పిచ్చుక లూసీని చూసి, లూసీ నువ్వా? ఎంత కాలమైంది నిన్ను చూసి? అరే, నువ్వు తునివి కదా, నువ్వేంటిక్కడా? ఎన్ని రోజులైంది నిన్ను చూసి? ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. ఎలా ఉన్నావు? నేను బాగున్నాను లూసీ, నువ్వు? నేను కూడా బాగున్నాను. అయినా నువ్వేంటి ఇలా మా గ్రామానికొచ్చావు? నువ్వు ప్రేమ వివాహం చేసుకుని పట్నం వెళ్ళావని విన్నాను. మరిక్కడ ఏం చేస్తున్నావు? అది అది ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఆ సరేగాని పద, మా ఇంటికి వెళ్దాం. ఈ బుజ్జిని చూడు ఎంత పెద్దదైందో. లూసీ తుని పిచ్చుక మరియు బుజ్జిని తన ఇంటి వెనక చెట్టు కింద కూర్చోబెట్టింది.
సరే తుని, ఇప్పుడు చెప్పు, అసలేం జరిగింది? పట్నంలో అంతా బాగానే ఉంది కదా? నేనైతే బాగానే ఉన్నావని అనుకున్నాను. లూసీ, నువ్వు మా బాల్య స్నేహితురాలివి కాబట్టి నీకు నా గతం గురించి చెబుతున్నాను. నా తల్లిదండ్రులు చూసిన సంబంధం కాదని నేను ప్రేమ పెళ్లి చేసుకున్నాను. దాని ఫలితం నాకు దక్కాల్సిందే దక్కింది. వాడొక మోసగాడు. అయ్యో, ఏం జరిగింది తుని? మా అమ్మ ఎంతగానో చెప్పింది లూసీ, మీ పెళ్లి ఇక్కడే చేస్తాం, కాని అబ్బాయిని ఫస్ట్ పని చేయమను, జాబ్ తెచ్చుకోమను, పట్నంలో ఇల్లు కూడా లేదన్నావు కదా, రేపెలా పోషిస్తాడు అని అమ్మ ఎంత చెప్పినా నేను వినలేదు. నాకు జరగాల్సింది నాకు జరిగింది. పాపం. తర్వాత ఏం జరిగింది తుని? వాడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు లూసీ. ఆ బాధలో అమ్మా నాన్న కూడా చనిపోయారు. నాకు ఆ ఊర్లో ఉండడం అస్సలు ఇష్టం లేక నా బిడ్డ భవిష్యత్తు కోసం ఈ గ్రామానికొచ్చాను. నా బిడ్డకు నా గతం తెలియకూడదు లూసీ. సరే తుని, నువ్వేం బాధపడకు. నా స్నేహితులు చోటు చిలుకకు రెండిళ్లున్నాయి. రేపు ఉదయం వెళ్దాం. నీకు తప్పకుండా ఒక ఇల్లు దొరుకుతుంది. నువ్వు నాకెంత సహాయం చేస్తున్నావో చాలా ధన్యవాదాలు లూసీ. మరుసటి రోజు ఉదయం లూసీ చోటు చిలుకతో మాట్లాడి తుని పిచ్చుకకు చోటు చిలుకకు ఉన్న అద్దె ఇంట్లో ఉండడానికని ఏర్పాటు చేసింది.
తుని, లూసీ నీ గురించి అంతా చెప్పింది. నువ్వు నా ఇంట్లోనే ఉండు. నా ఇంటి పక్కనే నాకు ఇంకో అద్దె ఇల్లుంది. నువ్వు అక్కడే ఉండు. నువ్వు అద్దె కట్టే వరకు నేను తొందర పెట్టను. నీకు ఏ సహాయం కావాలన్నా నేను చేస్తాను. నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా ఏమైనా అంటే నువ్వు నాకు చెప్పు, నేనే వాళ్ళతో మాట్లాడుతాను. నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు ఒంటరిగా లేవు. ఈ గ్రామంలో నీకు నేను, లూసీ తోడుగా ఉంటాం. నీ కూతురు బుజ్జిని నా కొడుకు బన్నులాగే చూసుకుంటాను. అస్సలు బాధపడకు తుని. నీ కష్టాలు తీరేంత వరకు ఈ ఇల్లు నీదే.
చోటు, నువ్వెంత మంచిదానివి, నాకెంత సాయం చేస్తున్నావో. అలా తుని పిచ్చుక బుజ్జి చోటు చిలుక ఇంట్లో ఉండడం మొదలుపెట్టారు. సరిగ్గా అదే ఇంటి పక్కన చిచ్చుకాకి ఇల్లు కూడా ఉంది.
ఆ చోటు, నువ్వు కొత్తగా ఎవరినైనా అద్దెకు ఉంచుకున్నావా?
చిచ్చు, అవును, నా చిన్ననాటి స్నేహితురాలు తుని చాలా కష్టాల్లో ఉంది. పక్కన ఉన్న ఇంట్లోనే ఉంటుంది. నువ్వు కూడా తనతో బాగా కలిసుండు.
చిచ్చుకాకి మనసులో,
ఆ చోటు ఎంత అమాయకురాలిలా ఉంది. కొత్తగా వచ్చిన వాళ్ళకు సాయం చేస్తుంది. ఏమైనా డబ్బు వస్తుందేమో చూద్దాం. అవును చోటు, ఆ నువ్వు చెప్పావు కదా, నా మనసు కూడా పాలలా తెల్లగా ఉంటుంది. వీళ్ళకి ఏ సాయం కావాలన్నా అడగమని చెప్పు.
కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు తుని పిచ్చుక ఇంటి వెనక పెరట్లో శుభ్రం చేస్తూ ఉండగా ఒక గుమ్మడికాయ కనిపించింది. అది ఎక్కడ్నుండొచ్చిందో తెలియదు.
అమ్మ, పెరట్లో ఇదేంటి? ఎక్కడి నుండి వచ్చింది?
ఇదేంటో తెలియదు బుజ్జి, ఈ గుమ్మడికాయ చూస్తే నాకేదో కొత్త ఆశ కలుగుతోంది.
వెంటనే తుని పిచ్చుక ఆ గుమ్మడికాయలోని విత్తనాలను తీసి పెరట్లో ఉన్న చిన్న మట్టిలో నాటింది. కొద్ది రోజులకు అది పెరిగి ఒక చిన్న గుమ్మడికాయ తోటగా మారింది. చూసావా బుజ్జి, ఈ తోట నా కష్టాన్ని నమ్మింది. తుని పిచ్చుక ఆ గుమ్మడికాయలను ఒక గంపలో వేసుకుని రోజూ అమ్ముతూ జీవనం గడపడం మొదలుపెట్టింది. ఆమెకు ఆ గుమ్మడికాయ తోట ఒక ఆలయంలా మారింది. తుని పిచ్చుక గుమ్మడికాయ తోట దగ్గర కూర్చుని, ఓ గుమ్మడికాయల తల్లి, ఈరోజు మీరు లేకపోతే నా జీవితానికి ఆధారమే లేదు. నా కష్టమంతా మీలోనే ఉంది. నా గతంలోని చీకటి బాధంతా మీ పచ్చదనంలో మాయమైపోయింది. మీరే నా జీవితంలో దొరికిన అతిపెద్ద అదృష్టం. తుని పిచ్చుక బుజ్జి పడే కష్టాన్ని చిచ్చుకాకి చిన్నుకాకి గమనించారు. కాని పిల్లలు ముగ్గురూ కలిసి గుమ్మడికాయ తోటలో కూర్చుని ఆడుకోవడం, మాట్లాడుకోవడం మొదలుపెట్టారు.
బుజ్జి, ఈ గుమ్మడికాయ తోట ఎంత బాగుందో. మా ఇంటి పెరట్లో ఇంత ప్రశాంతత లేదు.
బుజ్జా, మా అమ్మ వాళ్ళ అద్దె ఇల్లు కావచ్చు, కానీ ఈ తోట మాదే. ఆ ఇంకా ఈ గుమ్మడికాయ రుచి కూడా మాదే.
చిన్ను, బన్ను, నువ్వు మరీ మా అమ్మ కష్టాన్ని చూసి మాట్లాడండి. మా అమ్మ ఈ తీగను కంటికి రెప్పలా చూసుకుంటుంది.
నిజమే బుజ్జి, మా అమ్మ రోజు పొద్దున్నే లేచి గుమ్మడికాయ తోటలో ఎంతమంది కూర్చున్నారు, ఈ తీగలకు ఎన్ని నీళ్లు పోస్తున్నారోనని చూస్తుంది. మా అమ్మ మాటల్లో కూడా మీ గుమ్మడికాయలే ఉంటాయి.
మా అమ్మ చోటు అయితే తుని ఎంత కష్టపడుతుందో ఆ గుమ్మడికాయలను చూస్తుంటే నాకేం ముద్దొస్తుంది అని అంటుంది.
పద, ఈ గుమ్మడికాయల గురించే పాట పాడుకుందాము.
రాత్రయింది. తుని పిచ్చుక పొలంలో బిందెలతో నీళ్లు పోస్తుంది. వెన్నెల వెలుగులో బుజ్జి మంచంపై కూర్చుని ఉంది. బుజ్జి, నువ్వు పడుకో అమ్మా.
వద్దమ్మా, ఈ గుమ్మడికాయలు మన ఆశ కదా, నేను కూడా కావలి కాస్తాను.
సరేలే, నా బుజ్జి చెప్పిన మాట వినకపోతే నాకస్సలు కుదరదు. గుమ్మడికాయ తీగలకు చివరిసారిగా నీళ్లు పోసి వెన్నెల వెలుగులో ఉన్న పాత మంచంపై పడుకున్నారు.
అమ్మా, ఈ వెన్నెల వెలుగు ఎంత ప్రశాంతంగా ఉందో కదా. ఈరోజు నీళ్లు మోసి నా చెయ్యి నొప్పి పుట్టింది, కానీ నీ కష్టం చూస్తుంటే నా బాధ ఏమీ లేదు.
నిజమే బుజ్జి, ఆ కరువులో కష్టపడిన తర్వాత ఈ వెన్నెల తాకితేనే మనసుకు ప్రశాంతత. నువ్వు నా పక్కనుండడం వల్లే నేను ఈ కష్టాన్ని భరించగలుగుతున్నాను. నువ్వే లేకపోతే నేను ఈ ఒంటరి పోరాటాన్ని అస్సలు చేయలేకపోయేదానిని.
నేనెప్పుడు నీతోనే ఉంటానమ్మా. మన గుమ్మడికాయ తోట ఎప్పుడు పచ్చగా ఉంటుంది కదా. రేపు కుహు ఆంటీ, చోటు ఆంటీ వస్తారు, వాళ్ళతో కలిసి ఆడుకుంటాను.
నువ్వింత ధైర్యంగా సంతోషంగా ఉంటే నా గుమ్మడికాయ తోట ఎప్పుడూ పచ్చగానే ఉంటుంది. నీ నవ్వే నా కష్టానికి ప్రతిఫలం. ఇప్పుడు కళ్ళు మూసుకో అమ్మా, రేపు ఉదయం మళ్ళీ చాలా పనుంది.
సరేనమ్మా, నీ పక్కన పడుకుంటే ఎంత హాయిగా ఉందో.
తుని పిచ్చుక ఆ వెన్నెల వెలుగులో నిశ్శబ్దంగా నిట్టూర్చింది. ఆ రోజు కష్టం మొత్తం ఆ తల్లి కూతుళ్ల అనుబంధంలో కరిగిపోయింది. కాసేపటికి ఇద్దరూ గాఢ నిద్రలోకి జారుకున్నారు. గ్రామంలో పండుగ వాతావరణం నెలకొంది. తుని పిచ్చుక గుమ్మడికాయలు అమ్ముతూ ఉండగా, తుని, ఈరోజు నా దగ్గర గుమ్మడికాయలు అయిపోయాయి, నాకు ఒక పెద్ద గుమ్మడికాయ ఇవ్వు. తప్పకుండా కుహు, తీసుకో. ఈరోజు పండుగ కదా, నీకు తక్కువ ధరకే ఇస్తాను. నీ మనసు బంగారం తుని. అప్పుడే అక్కడికి మహి కూడా వస్తుంది. ఇదిగో గుమ్మడికాయలమ్మా, ఆ ఒక్క గుమ్మడికాయ రేటెంత అని అడుగుతూ, ఆ నిన్నెక్కడ చూసినట్టు గుర్తు, నువ్వు ఇల్లు అడగడానికి వచ్చినప్పుడు మా ఇంటికొచ్చావు కదా. అవును, అప్పుడు మీరు ఇల్లు నిండిపోయిందని చెప్పారు కదా. ఆ నిన్నే గుర్తొచ్చింది. మరి ఇప్పుడు ఎక్కడుంటున్నావు? ఆ అప్పుడు ఇల్లు దొరకలేదని బాధపడ్డావు కదా. చోటు వాళ్ళ ఇంట్లో ఉంటున్నాను. లూసీ సాయం చేసింది. ఆ తర్వాత ఈ గుమ్మడికాయ తోటను పెంచాను. చూసావా తుని, అప్పుడు ఇల్లు దొరకలేదని నువ్వు బాధపడ్డావు, కానీ ఇప్పుడు నీ సొంత తోటను పెంచుకున్నావు. నిజంగా నీ పట్టుదల, ఓపిక గొప్పవి. నీ కష్టమే ఈ గుమ్మడికాయల రూపంలో ఫలితాన్నిచ్చింది. మీరన్నది నిజం మహి. పట్టుదల, ఓపిక, అలాగే మా అమ్మ మాటల్ని అప్పుడు వినకపోవడం వల్లనే ఎంత కష్టపడ్డాను. ఇప్పుడు నా జీవితం గురించి నాకు బాగా అర్థమైంది. ఆ సరేలే, కానీ నువ్వు గెలిచావు. నాకు కూడా ఒక పెద్ద గుమ్మడికాయ ఇవ్వు. తప్పకుండా మహి. తుని పిచ్చుక ఆనందంతో చిరునవ్వు నవ్వింది. పండుగ రోజున ఆ గుమ్మడికాయల తోట రహస్యం అందరికీ ఆశను, స్నేహాన్ని పెంచింది. ఈ కథలోని నీతేంటంటే, జీవితంలో ఎంత కష్టం వచ్చినా పట్టుదలతో, ఓపికతో ముందుకు సాగాలి. పెద్దలు చెప్పిన మాటల్లోని అనుభవం, విలువలను అర్థం చేసుకోకపోతే ఆ కష్టం తప్పదు. పట్టుదలే విజయాన్ని, నిలకడైన జీవితాన్ని అందిస్తోంది. ముగ్గురు కోడళ్ల వంట. ఒక గ్రామంలో మహీగ్రద్దకు ముగ్గురు కోడళ్ళు. కుమారులు ముగ్గురు దుబాయ్కి వెళ్లి పని చేసుకుంటున్నారు. మహీగ్రద్ద తన ముగ్గురు కోడళ్ల కోసం మూడిళ్ళిచ్చింది. వారి ఇంటి ఖర్చులు ఆదా అవ్వాలని ఆమె పాతకాలం నాటి ఒక పెద్ద స్టవ్ను ఏర్పాటు చేసింది. ఆ స్టవ్పై అందరూ కలిసి వండుకుని తింటారు. మొదట్లో కోడళ్ళు ముగ్గురు సంతోషంగా పంచుకుని వండుకునేవారు. చిచ్చుకాకి ఆమె తన తోటి కోడళ్ళు తుని పిచ్చుక మరియు చోటు చిలుక పనులకు వెళ్ళినప్పుడు తను మాత్రం త్వరగా స్టవ్ని ఆక్రమించుకుని ఒక్కతే వండుకోవడం మొదలుపెట్టింది. ఒకరోజు చిచ్చుకాకి గుట్టు చప్పుడు కాకుండా మిగిలిన ఇద్దరికీ తెలియకుండా ఉల్లిపాయలు ఆదా చేస్తూ ఉప్పు కారం తగ్గించి తక్కువ ఖర్చుతో తన కుటుంబానికి మాత్రమే వంట పూర్తి చేసింది. చిచ్చుకాకి తన మనసులో,
అయ్యో, నా ఉప్పు కారం కూడా వీరి వంటకు ఖర్చు అవుతుందేమో. వీళ్ళు వస్తే మళ్ళీ పంచుకోవాలి. దానికి బదులు త్వరగా వండేసి వీళ్ళని ఆకలితో ఉంచుతాను.
తుని పిచ్చుక చోటు చిలుక పొలం పనులు, షాప్ పనులు ముగించుకుని ఇంటికొచ్చేసరికి చిచ్చుకాకి మరియు ఆమె కుమారుడు చిన్నుకాకి హాయిగా భోజనం చేస్తున్నారు.
చిచ్చు, ఏంటిది? నువ్వు ఒక్కదానివి వండి తినేస్తున్నావా? మాకోసం ఎందుకు ఉంచలేదు? చిచ్చుకాకి నటిస్తూ,
అయ్యో, మీరిద్దరూ ఇంకా రాలేదు కదా. నేను నా కుమారుడి ఆకలిని ఆపలేకపోయాను, అందుకే నా వరకే వండుకున్నాను. మీరు తర్వాత వండుకోండి.
చోటు చిలుక కోపంగా,
చిచ్చు, ఇది మరీ అన్యాయం. మేము పొద్దుటి నుండి కష్టపడుతుంటే నువ్వు వంటల్లో కూడా పిసినారితనం చూపిస్తున్నావా?
పర్లేదులే చోటు, నువ్వుండు. నాకు తెలుసు చిచ్చు ఎప్పుడూ ఆదా చేయడానికే ప్రయత్నిస్తుంది. కానీ ఈ వంట ఆదా వల్ల నా కూతురు బుజ్జి పిచ్చుకకు ఆకలి పెరుగుతుంది. తుని పిచ్చుక, చోటు చిలుక ఇద్దరు మహీగ్రద్ద అత్త దగ్గరికి పరుగున వెళ్లి ఫిర్యాదు చేశారు. మహీగ్రద్ద ఓదారుస్తూ, ఓ నా బంగారు కోడళ్ళు, చిచ్చు గురించి నాకు తెలుసు. చిచ్చు, నువ్వెందుకు అలా చేశావు? చిచ్చుకాకి నటిస్తూ,
అత్త, నా కుమారుడు చిన్ను ఆకలి తయారిస్తే నేను ఆపలేకపోయాను అత్త. నా ఒక్కదాని వల్ల ఇలా జరిగింది.
తుని పిచ్చుక కోపంగా, వద్దత్తా, చిచ్చు మమ్మల్ని మోసం చేసింది. ఇకపై ఈ స్టవ్ దగ్గర నువ్వు వండితే నేను వండను.
అవునత్తా, నువ్వు వండు, లేదా మేం వండం. మాకు లెక్కలు కరెక్ట్గా ఉండాలి.
నా కోడళ్ళు, ఈ స్టవ్ గురించి గొడవ పడకండి. ఇది నాకు మీ మామగారు మొదటి గిఫ్ట్గా కొనిచ్చింది. అప్పుడే మా ఆయన నా చేతికి అందిస్తూ, మహి, మన ఇంట్లో ఎంతమందున్నా ఈ స్టవ్ మీద వండే ప్రతి వంటలోనూ ప్రేమ మాత్రమే ఉండాలి, డబ్బు లెక్కలు వెయ్యొద్దు అని చెప్పారు. ఇది కేవలం స్టవ్ కాదు, మా జ్ఞాపకం, మా ప్రేమ. మీరు గొడవ పడితే నా మనసుకి బాధగా ఉంటుంది కోడళ్ళు. ఆ స్టవ్ని నా కోసం జాగ్రత్తగా చూసుకోండి. మహీగ్రద్ద మాటలకు కోడళ్ళు ముగ్గురు తమ గొడవను పక్కన పెట్టి స్టవ్ బాధ్యత గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. గొడవను ఆపినా వారి మనసుల్లో వంట బాధ్యత మరియు స్టవ్ టైమింగ్ గురించే లెక్కలు నడుస్తున్నాయి. రాత్రిపూట ఒకరికొకరు తెలియకుండా వారు రహస్యంగా తమ ఇంటి బయట మాట్లాడుకున్నారు.
చిన్ను, రేపటి నుండి నేను తెల్లవారుజామున నాలుగు గంటలకే వంట మొదలు పెడతాను. అప్పుడైతే వీళ్ళు పొలము షాపు పనులకు వెళ్ళకముందే నేను వంట పూర్తి చేయొచ్చు. నీళ్లు ఉప్పు కూడా ఆదా అవుతాయి.
చిన్నుకాకి గుసగుసగా,
అమ్మో, నువ్వు మరీను, ఆ టైంకి నిద్ర వస్తుంది కదా.
నిద్ర ముఖ్యమా? నువ్వు మాట్లాడుకో.
నేను షాప్కి తొందరగా వెళ్ళాలి. చిచ్చు తెల్లవారుజామున వంట చేస్తే నా స్టవ్ టైం పోతుంది. అందుకే రేపు నేను ఉదయం మూడు గంటలకే వండి దోశలు చేసుకుంటాను. అప్పుడు చిచ్చు కన్నా నేనే ముందుంటాను.
ఈ చిచ్చు చోటు గొడవ పడతారు. నేను పొలం పనులకు వెళ్ళాలి. అందుకే నేను రేపు రాత్రి ఒంటి గంటకే వండి ఆ స్టవ్ను శుభ్రం చేసి వారికి భారమంతా వదిలేస్తాను.
ముగ్గురు కోడళ్ళు ఒకరికొకరు తెలియకుండా ఒకే స్టవ్ కోసం వేరువేరుగా టైం టేబుల్స్ ని వేసుకున్నారు. మరుసటి రోజు ఉదయం కోడళ్ల గొడవల గురించి ఏమీ పట్టించుకోకుండా బుజ్జి పిచ్చుక, బన్ను చిలుక, చిన్నుకాకి ముగ్గురు తమ ఇంటి ముందు మూలన పడి ఉన్న పాత ఎడ్ల బండిపై కూర్చొని మాట్లాడుకుంటున్నారు.
అమ్మో, మా అమ్మ తెల్లవారుజామున నన్ను లేపి వంట వాసనతో పడుకోనివ్వలేదు. పిన్నమ్మలు వంట గొడవ పడడం చూసి నా మానసిక ఆరోగ్యం పాడైపోతుంది.
చినుక, ఏంటిది? మా అమ్మ రాత్రి ఒంటి గంటకే వంట చేసింది. ఆ స్టవ్ బాధ్యత మొత్తం మా అమ్మ తీసుకొని ఆ స్టవ్ను స్నానం చేయించి వచ్చిందనుకుంటాను.
చిన్న, నువ్వు మరీనా? మా అమ్మ అయితే మూడు గంటలకే దోశలేసి ఆ దోశలు ఆ స్టవ్ మీద వేడికి కాలిపోతాయని స్టవ్ ఆపేసింది.
మీ పిన్నమ్మలు గొడవ పడితే నాకు నిద్ర ఆకలి పోతున్నాయి. నాకేం అర్థం కావట్లేదు. మా అమ్మ పిసినారి కావచ్చు, కానీ పిన్నమ్మలు టైంకి వంట చేయకుండా స్టవ్ రాజకీయాలు చేస్తున్నారు.
ఒరే చినుక, నువ్వు మరీను మా అమ్మను తిట్టుకు. మా అమ్మ స్వచ్ఛమైన బాధ్యత తీసుకుంది.
అలా పిల్లల ముగ్గురు ఆ ఎడ్ల బండిపై కూర్చొని పెద్దవాళ్ల వంట గొడవల గురించి హాస్యంగా మాట్లాడుకుంటున్నారు. ఈ గొడవ వల్ల గ్రామంలో కోడళ్ల మధ్యున్న బంధం పూర్తిగా చెడిపోయింది. తెల్లవారుజామున నాలుగు గంటలకు చిచ్చుకాకి వంట చేయడానికని స్టవ్ దగ్గరకొచ్చింది. అప్పటికే చోటు చిలుక మూడు గంటలకు వండి స్టవ్ను వేడి చేసి వెళ్లిపోయింది. తుని పిచ్చుక కూడా రాత్రి ఒంటి గంటకే వండి శుభ్రం చేసి వెళ్లిపోయింది. చిచ్చుకాకి స్టవ్ను చూసి,
అమ్మా, స్టవ్ మరీ వేడిగా ఉంది. ఈ చోటు ఎంత తొందరగా వండిందో. సరేలే, నేను వెంటనే వండి దీన్ని మళ్ళీ శుభ్రం చేసి వెళ్ళాలి.
అలా చిచ్చుకాకి స్టవ్ని ఆన్ చేసి నీళ్లు కాగబెట్టడానికి పెద్ద గిన్నె పెట్టింది. ఆ స్టవ్ ఇప్పటికే అధిక వేడిలో ఉండడం వల్ల భయంకరమైన శబ్దంతో పగిలిపోయింది.
అమ్మా, స్టవ్ పగిలిపోయింది. ఇది పెద్ద నష్టం. మామగారి మొదటి గిఫ్ట్ పగిలిపోయింది.
ఆ శబ్దానికి తుని పిచ్చుక, చోటు చిలుక, మహీగ్రద్ద అందరూ పరుగున వచ్చారు. మహీగ్రద్ద కోపంగా, ఆ చిచ్చు, ఏంటిది? నా జ్ఞాపకం, నా ప్రేమ ఉన్న స్టవ్ని ఎందుకు పగలగొట్టావు?
అత్త, నేను కాదు. ఆ ఈ స్టవ్ ఓవర్ టైం పనిచేసి అలసిపోయింది అనుకుంటాను. నా వల్లే పగిలింది. నా డబ్బులతో నేను దీన్ని బాగు చేస్తానత్త.
వద్దత్త, తనని వదిలేయండి. తను ఒకే స్టవ్ని అందరూ ఉపయోగించుకోవాలని గొడవ పడింది. అందుకే దేవుడే ఆ స్టవ్ని తీసేసుకున్నాడు.
చిచ్చు, నువ్వు వంటల్లో పిసినారితనం చూపించావు, అందుకే నీకు ఈ శిక్ష.
ఆ చాలు చాలు, నాకు ఆ స్టవ్ ముఖ్యమే, కానీ దానికంటే నా కోడళ్ళ సంతోషం ముఖ్యం. ఆ స్టవ్ వాడకం చాలా రోజులైంది కదా, అందుకే అధిక వేడికి పగిలిపోయింది. మీరస్సలు బాధపడకండి. వస్తువులు పగిలిపోవచ్చు, కానీ మనసులు పగలకూడదు. ఈ స్టవ్ పగిలిపోయినందుకు నాకు బాధగా లేదు, కానీ మీ ముగ్గురి మధ్య ఉన్న బంధం చెడిపోవడం నాకు మరింత బాధ కలిగిస్తోంది.
నా కోడళ్ళ మనసు మార్చుకోవాలి అని అనుకుని మహీగ్రద్ద స్టవ్ పగిలిపోయినందుకు బాధపడలేదు. ఆమె తన దుబాయ్ కొడుకులకు ఫోన్ చేసి ముగ్గురు కోడళ్ల కోసం మూడు వేరువేరు స్టవ్లు కొనిపించింది. మహీగ్రద్ద కొత్త స్టవ్లను చూపిస్తూ, నా కోడళ్ళు, ఈ రోజు నుండి ఈ మూడు స్టవ్లు మీవి. తుని, చోటు, చిచ్చు, ఎవరి స్టవ్ పై వాళ్ళు వండుకోండి. కానీ ఒక్క విషయం గుర్తుంచుకోండి, మీ ప్రేమను మాత్రం పంచుకోండి. తుని పిచ్చుక కన్నీళ్లతో, అత్త, ఈ స్టవ్లు చూస్తుంటే మాకు వంట చేయాలనుంది, కానీ అంతకంటే మాకు మీ ప్రేమే ముఖ్యం. చిచ్చుకాకి ఏడుస్తూ,
అత్త, తప్పు జరిగింది. మనం ఒక వస్తువు కోసం గొడవపడి మీకిష్టమైన పాత స్టవ్ను పాడు చేశాము.
అత్త, మీరు మా కోసం ఎంత ఆలోచిస్తున్నారు కదా, ఇకపై మనం అందరం కలిసే ఉండాలి. కోడలు ముగ్గురు కలిసి నూతనంగా కొన్న మూడు స్టవ్లలో నుండి ఒక స్టవ్ను మాత్రమే ఉంచుకోవాలని నిర్ణయించుకున్నారు. అత్త, ఈ మూడు స్టవ్లలో నుండి మేము ఒక్కటి మాత్రమే తీసుకుంటాం. మిగిలిన రెండింటిని వాళ్లకు తిరిగి చేయండి.
అవునత్త, ఇకపై ఒకే స్టవ్ మీద అందరం కలిసి వండుకొని తింటాం.
మేం చేసిన తప్పుకు ఇది మాకు ప్రాయశ్చిత్తం. ఒకే స్టవ్ మీద వండితేనే మా మనసులు ఒకటవుతాయి. అలా కోడలు ముగ్గురు కలిసి ఆ కొత్త స్టవ్ను వంటగదిలో పెట్టారు. ఆ మరుసటి రోజు ఉదయం తుని, చిచ్చు, చోటు ముగ్గురు కలిసి వంట చేయడం మొదలుపెట్టారు. తుని పిచ్చుక చిచ్చుతో నవ్వుతూ, చిచ్చు, ఈరోజు ఉప్పెక్కువైతే నేను చూసుకోను. చిచ్చుకాకి నవ్వుతూ,
లేదు లేదని, ఈ రోజు నా పిసినారితనం మాయమైంది. నేను ప్రేమను మాత్రమే వండుతాను.
అలా మహిగ్రద్ద ఆ దృశ్యాన్ని చూసి ఆనందంతో ఉప్పొంగిపోయింది. ఆమె కళ్ళల్లో సంతోష బాష్పాలొచ్చాయి. మహిగ్రద్ద తన మనసులో, నా కోడళ్ళు మారారు, నాకిదే దీపావళి పండుగలా ఉంది. ఆ రోజుట్నుండి కోడళ్ళు ముగ్గురు రోజంతా తమ పనులకు వెళ్లి రాత్రికి ఇంటి ముందు కూర్చొని కలిసి వండుకున్న భోజనం తింటూ కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా ఉన్నారు.
అమ్మో, ఈ రోజు నుండి నాకు రకరకాల వంటలు దొరుకుతాయి.
బుజ్జా, నువ్వు మరీనా, నువ్వు తిండి గురించి మాత్రమే ఆలోచిస్తావు.
ఈ కథలోని నీతేంటంటే, కుటుంబంలో వస్తువులు పంచుకోవడం కంటే ప్రేమను, నమ్మకాన్ని మరియు బాధ్యతను పంచుకోవడమే ముఖ్యం. మనసు చెడితే విలువైన వస్తువులు కూడా పనికిరావు.